చెప్పిన మేము వల విసురుతున్నామన్నారు. ఇదిగో సీమోను పేతురు అన్నారు, అయ్యో రాత్రంతా మేము శ్రమ పడ్డాము కానీ ఒక్క చేపైనా మాకు దొరకలేదు. యేసు ప్రభు మాత్రం మీకులా నీట్గా రెడైపోయి వచ్చేసాడట. ఇదిగో మీ దోణిని లోతుకు నడిపించండి. ఏటంటున్నాం ఇంకోసారి అని అన్నారు వాళ్ళు అన్నారు వాళ్ళు ఏటి బాబు అంటున్నాం ఇంకొకసారి? రాత్రంతా శ్రమ పడ్డారట వాళ్ళు చెప్తున్నారు. ఈయనేమో దోణి లోతుకు గెంటమన్నాడు వాళ్ళు అన్నారు. రాత్రంతా శ్రమ పడ్డాం, ప్రయాసపడ్డాం, ఒక్క చేప దొరకలేదు. ఏదో ఇప్పుడు వచ్చేసాం మాకు తెలనట్టుగా. వాళ్ళు ఏమో అందులో పిహెచ్డి చదివేశారట. ఇందులో ఏ పక్కనే బొచ్చి పరుగులు ఉంటాయో, ఏ పక్కన ఉల్లెంకటాయలు ఉంటాయో, ఏ పక్కన సొర చేపలు ఉంటాయో వాళ్ళకి బాగా తెలుసు. ఇప్పుడు వచ్చేసి వచ్చాడండి బాబు, ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు, మాకు చెప్తున్నాడు, మాకు తెలదనుకున్నాడు, వెళ్ళి వెళ్ళాలవయ్యా మాకు చెప్పు అనాలి వాళ్ళు. కానీ అలా అనలేదట. ధోనిని లోతుకు నడిపించి అన్నారు. లోతుకు నడిపించాడు. మీ వాళ్ళ కుడి పక్కన వేయండి అన్నాడు. ఇదేంటి రాత్రంతా వీళ్ళు ఏ పక్క వేసారు ఆడికే తెలదు. అన్ని పక్కల వలలు వేసిన ఒక్క చేప దొరకకపోతే పొద్దున్నే నేను ఎండకు వచ్చి అన్నాడు. వలలు కడుగుకొని దులుపుకుంటున్నారట. ఇంకేమీ లేదు, అయిపోయింది, ఇంటికి పోదామని. అలాంటి సమయంలో వచ్చి అంటున్నాడు. రాత్రంతా నిద్ర లేనుడు మాకు ఎలాగుంటుంది? బస్సు కొట్టిన తాజ్బొమ్మలాగా ఉంటుందా? నాకులా వాడేసిన చోడకెలాగా అయిపోతా మాకు. వాళ్ళు ఏం అలాగ నీరసిల్లిపోయి వలలు కడుక్కుంటూ వచ్చి అన్నారు, మీ ధోనిలోనికి నడిపించు. మీకు ఎలా ఉన్నదో కానీ నాకు చెడ్డమంట ఎక్కిపోయింది ఆ మాట చదివేటప్పుడు. ఇది వాళ్ళు ఏమో రాత్రంతా ప్రయాసపడ్డారు, ఆకలి నిద్ర లేకుండా వదులుకొని వలలు కడుక్కుని ఇంటికి పోయి పడుకుందాం. ఇంకా ఎవరు ఎదురొచ్చారో, ఏ దరిద్రగుంటే ఎదురొచ్చింది, ఈ రోజు మన బతుకు ఎలాగ అయిపోయింది అనుకుని పోతున్నారు వాళ్ళు. అలాంటి సమయంలో యేసు ప్రభు వచ్చి అంటున్నాడు, మీ ధోనిని లోతుకు నడిపించండి, బాగు చేసుకున్న వాళ్ళని మళ్ళా విసరండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే వారు ధోనిని లోతుకు నడిపించారో, యేసు ప్రభు చెప్పినట్టుగా వల విసిరారో, అక్కడ ఆరు వచనంలో రాయబడి ఉంది, ఇదిగో అయినను నీ మాట చొప్పున మేము వల విసురుతున్నాం అని వారు వల విసరగానే ఆ రోజు ఆ క్షణం విస్తారమైన చేపలు పట్టబడ్డాయి. ఎంత విస్తారం అంటే వల పిగిలిపోయేటట్టుగా చేపలు పడిపోయాట. ఇదేంటి మరి రాత్రంతా ఎక్కడ దాక్కున్నాయి చేపలు? రాత్రంతా ఏ ములగపోయాయి చేపలు? మేమంతా తిరిగాము కానీ మాకు ఒక్క చేపైనా దొరకలేదని చెప్పారు స్టేట్మెంటు. మరి ఇలా వేయగానే అలా వెంటనే అలా పడిపోయింటే చేపలు కూడా దేవుని మాట విన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాదంటారా? ఇదిగో పేతురు తన్నాడు, కైసరు కట్టవలసింది కైసరు కట్టండి, దేవుని కట్టవలసిన పన్ను దేనికి కట్టండి, దేవునికి ఇవ్వాల్సింది.